Global star Ram Charan, Uppena director Buchibabu కలయికలో RC 16 తెరకెక్కబోతుందని అందరికీ తెలిసిన విషయమే. ఈ పాన్ ఇండియా సినిమాను Mythri movie makers, Sukumar writings సమర్పిస్తున్నారు. ఈ చిత్రాన్ని విజనరీ వెంకట్ తన ప్రతిష్టాత్మక బ్యానర్ వృద్ధి సినిమాపై నిర్మిస్తున్నారు. మేకర్స్ నిన్న release prelook poster first look విడుదలకు ముందే హ్యూజ్ బజ్ క్రియేట్ చేసింది. ఈ రోజు రామ్ చరణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మేకర్స్ ఈ మూవీకి పెద్ది అనే టైటిల్ని ఒఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఈ టైటిల్ మరియు ram charan పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉండబోతుందో సూచిస్తుంది. ఇక ram charan ఎంత రగుడ్ లుక్తో ఉన్నాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బీడీ వెలిగిస్తున్న తీరు, ఆ కంట్లో కనిపిస్తున్న పొగరు, తెగువ, ధైర్యం ఇవన్నీ కూడా అదిరిపోయాయి. సెకండ్ పోస్టర్లో అతను క్రికెట్ బ్యాట్ పట్టుకుంటున్నట్లు ప్రెజెంట్ చేశారు. బ్యాక్ డ్రాప్లో ఫ్లడ్ లైట్ల ద్వారా ప్రకాశించే గ్రామీణ స్టేడియం ఉంది. ఈ పోస్టర్లు సినిమా కథపై ఆసక్తిని రేపుతున్నాయి. ram charan పాత్రను బుచ్చిబాబు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో ఫస్ట్ లుక్ పోస్టర్లో అర్థమవుతుంది. క్యారెక్టర్ పట్ల ram charan డెడికేషన్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రెండు పోస్టర్స్కు అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. పోస్టర్స్ నేషనల్ వైడ్గా తెగ ట్రెండ్ అవుతున్నాయి. అభిమానులకు మరియు ప్రేక్షకులకు పర్ఫెక్ట్ బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది పెద్ది టీం. ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ప్రఖ్యాత సినిమాటోగ్రఫర్ రత్నవేలు డిఓపిగా వర్క్ చేస్తున్నారు. నవీన్ నూలి ఈ సినిమాకి ఎడిటర్, అలాగే ప్రొడక్షన్ డిజైనర్గా అవినాష్ కొల్లా పనిచేస్తున్నారు. పెద్ది చుట్టూ ఇప్పటికే భారీ అంచనాలు పెరిగాయి. ఈ పవర్ఫుల్ ఫస్ట్ లుక్ పోస్టర్ అంచనాలను మరింత పెంచింది.